అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మధ్యలో వర్షాలు చాలా పడుతున్నాయి. వర్షాలు గాలి దుమారాలు చాలా వస్తున్నాయి కాబట్టి ఆ తులసి దగ్గర ముగ్గంతా అటు ఇటు అయిపోయిందండి. కింద కూడా అంతా చెల్లా చెదరైపోయింది గాలికి. నేను తులసికి కింద ఒక గ్రానైట్ స్టోన్ వేసుకొని ఆ ఇరువైపులా చిన్న ముగ్గు పెట్టుకుంటాను. ఇంకా కింద టైల్స్ పైన ఒక పెద్ద ముగ్గు వేసుకుంటాను ఎప్పుడైనా. ఆ ముగ్గంతా చెదిరిపోయి ఇలా అయిపోయిందండి గాలి వర్షానికి. తులసమ్మ పక్కన ముగ్గును ఎప్పుడైనా నేను నార్మల్గా అయినా చీపురుతో చిమ్మను. ఎందుకంటే ఆ చీపురు తులసమ్మకు తగులుతుంది కదా, ఒక క్లాత్ పెట్టుకుని నేను ఈ విధంగా శుభ్రం చేసుకుంటాను. ఆ విధంగా క్లీన్ చేసుకున్న పసుపు కుంకుమ వరిపిండిని నేను ఏదైనా చెట్టు మొదట వేసుకుంటాను. ఇక్కడ తొక్కే చోట, మనం తిరిగే చోట వేయను. తులసమ్మ ముందు కిందర టైల్స్ మాత్రం చీపురుతో చిమ్ముకుంటాను. మా ఇంటి చుట్టూరా బర్డ్స్ అయితే చాలా వస్తుంటాయి. పక్షుల అరుపులు అయితే ఎప్పుడు మాకు డే మొత్తం ఒక టైం అనేది ఉండదండి. మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ డే అంతా అలా తిరుగుతూ అరుస్తూనే ఉంటాయి. చాలా ప్లజెంట్గా అనిపిస్తది. ఇంకా వాటిని వీడియోలో క్యాప్చర్ చేద్దామంటే అస్సలు ఉండవు. మనం కెమెరా పట్టుకొని ఇట్లా దగ్గరికి వెళ్తూ ఉంటేనే అవి ఎగిరిపోతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉంటే కూడా పైనే ఉన్నాయి అక్కడ. కొంచెం షూట్ చేద్దాం అనుకుంటే అవి చూసి అలాగే ఎగిరిపోతున్నాయి.
ఇంకా పసుపు కుంకుమ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గంతా నీట్గా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా చేతితో క్లీన్ చేసుకుంటున్నాను. చేతిని క్లాత్ని తప్ప ఇంకా వేరే చీపురు అలాంటివి అయితే అసలు వాడను.
మా ఇంటికి రెండు వైపులా మెయిన్ గుమ్మాలు అనేది ఉంటాయి. ఒకటి తూర్పు సైడు, మీరు ఇందాక తులసమ్మను పెట్టింది తూర్పు వైపు పెట్టుకుంటాను. ఇంకా ఇటు ఉత్తరం వైపు వచ్చేసి ఇక తులసి క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. ముందుగా డస్ట్ క్లీన్ చేసుకొని ఆ తర్వాత వాటర్ వేసుకొని చీపురుతో చిమ్ముకుంటున్నాను. గాలి దుమారాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి డస్ట్ అనేది అయితే చాలా అంటే చాలా వస్తుంది. ఎందుకంటే మేము చాలా పై ఫ్లోర్లో ఉంటాము, ఫిఫ్త్ ఫ్లోర్ పైన డస్ట్ అనేది అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
ఇది గురువారం రోజులాగు, అంటే అక్షయ తృతీయ ముందు రోజు. ఏదైనా ప్రత్యేకించి పండుగ రోజుల్లో ముందు రోజు ఈ విధంగా చిన్న చిన్న క్లీనింగ్స్ అవి చేసుకుంటే తెల్లవారు పండుగ రోజు మనకు పూజ అనేది చాలా సులువు అయిపోతుంది, ఎక్కువ శ్రమ లేకుండా. అదే రోజు క్లీనింగు అదంతా పెట్టుకుంటే కనుక మనకు చాలా టైము పడుతుంది. అందుకే నేను శుక్రవారాలు వచ్చినప్పుడైనా సరే నేను గురువారం సాయంత్రమే బాల్కనీ అంతా క్లీన్ చేసుకుంటాను, గడపలవి కడిగేసుకుంటాను. ఒక ముగ్గు మాత్రము శుక్రవారం ఉదయం లేవగానే పెట్టేసుకుంటాను. ఈ విధంగా క్లీనింగ్ ముందు రోజు చేసుకోవటం వల్ల నాకు పూజ అనేది అయితే తెల్లవారు చాలా అంటే చాలా సులువుగా అయిపోతుంది.
మనకి ఈసారి ఎటు అక్షయ తృతీయ పండగ శుక్రవారం రోజే వచ్చింది. ఎలాగూ నేను గురువారం సాయంత్రం క్లీనింగ్ చేసుకుంటాను. అట్లాగే యథావిధిగా ఈరోజు గురువారం సాయంత్రం ఈ బాల్కనీ ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. అలాగని ప్రతి గురువారం వారానికి ఒకసారి మాత్రం పూజ గది ఈ విధంగా డీప్ క్లీనింగ్ చేయను. ఏదైనా విశేషమైన రోజుల్లో లేదంటే వన్ మంత్లో ఒకసారికైనా కూడా ఈ విధంగా చేసుకుంటాను. ఎందుకంటే మనము ధూప దీపాలు అవన్నీ రోజు పెట్టుకుంటాము కదా దేవుడి దగ్గర, మనము ధూపపు పొగకి అంతా మసిబారిపోయినట్టు అయిపోతాయి సైడ్ టైల్స్ కానీ పూజ గది కానీ. అందుకే ఈ విధంగా అన్ని ప్రతిమలు, దేవుడి ప్రతిమలు, విగ్రహాలు ఏమైనా పెట్టుకున్నా కూడా అన్నీ తీసి ఇంత డీప్ క్లీనింగ్ చేసుకుంటే కనుక నెలకొకసారి మీకు చాలా నీట్గా ఉంటుంది పూజ గది. నాకు పూజ గదిలో వెంకటేశ్వర స్వామి విగ్రహము, పాలరాతితో కూడిన లక్ష్మీ అమ్మవారి విగ్రహము, సాయిబాబా విగ్రహము చిన్నది, ఇవన్నీ ఉంటాయి. ఇంకా దేవుళ్ళకి విగ్రహాలకి ఈ విధంగా ఆసనాలు కూడా ఉంటాయి. నేను దేవుళ్ళని అందరినీ శుభ్రం చేసుకొని ఇంకా నీళ్ళతో అభిషేకించుకొని ఈ విధంగా సింహాసనాలను కూడా ఒక టిష్యూ తీసుకొని క్లీన్ చేసుకుంటున్నాను డస్ట్ లేకుండా. స్వామి అమ్మవార్లని, సాయిబాబాని గంధం కుంకుమ బొట్లతో ఈ విధంగా అలంకరించుకుంటున్నాను. ఇంకా అక్షయ తృతీయ కోసమని లక్ష్మీ అమ్మవారి ఫోటోను కూడా శుభ్రం చేసుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా ఉంది ఇంట్లో. వెంకటేశ్వర స్వామి వారిని కూడా క్లీన్ చేసుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. వెంకటేశ్వర స్వామి చాలా సంవత్సరాల క్రితం తిరుపతిలో మా సిస్టర్ తీసుకొచ్చిందండి, కరోనా ముందు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది ఫోటో. ఈ ఫోటో అంటే నాకు చాలా ఇష్టము, బ్లాక్ గోల్డ్ థీమ్తో. అక్షయ తృతీయ రోజు అమ్మవారితో పాటు స్వామివారిని కూడా, అంటే శ్రీ మహావిష్ణువుని కూడా పూజిస్తే చాలా మంచిది. అందుకే నేను స్వామివారి ఫోటోను తీసి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ముందుగా మనం దేవుడి ప్రతిమలు శుభ్రం చేసేటప్పుడు గంధం బొట్లని ముందుగా క్లీన్ చేసుకోవాలండి. అక్కడికక్కడికే కొంచెం వాటర్ క్లీన్ తడి చేసి, ఎందుకంటే మనము అదే వైపుతో మొత్తం తుడిచినట్టయితే గంధం బొట్టంతా ఫోటో అంతా అవుతుంది. అందుకే నేను అక్కడికక్కడికే గంధం బొట్టును తుడిచేసి ఆ తర్వాత మళ్ళీ వేరే టిష్యూ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. చూడండి, చాలా చక్కగా చాలా నీట్గా అయిపోయింది. అమ్మవారి ఫోటో కూడా పద్మాసనం వేసుకొని కూర్చున్నట్టు చాలా అందంగా ఉంటుందండి. అమ్మవారి ఫోటోను రీసెంట్గా అమెజాన్లో బుక్ చేసుకున్నాను.
ఈ విధంగా క్లీన్ చేసుకున్న విగ్రహాలను, ప్రతిమలని ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక టిష్యూని తీసుకొని ఈ విధంగా పూజ షెల్ఫ్లంతా క్లీన్ చేసుకుంటున్నాను. మనం డైలీ ఎంత క్లీన్ చేసినా చూడండి, మనం ఫోటో ప్రతిమలు ఈ విధంగా దేవుడి ఐడిల్స్ తీయగానే వెనకాల పూల రేకులు, ధూప్ స్టిక్ నూసి అంతా ఈ విధంగా పడిపోయింది. మనం ఎంత అడుగున ప్లేటు అది పెట్టుకొని ధూప్ స్టిక్స్ వెలిగించినా కొంచెం సైడ్లకు అలాగా పడిపోతుంటాయి కదా, అదంతా డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అందుకే వన్ మంత్కి ఒకసారైనా ఈ విధంగా డీప్ క్లీన్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది పూజ గది. ఒక ఇత్తడి బౌల్ను తీసుకొని అందులో ఫ్రెష్ వాటర్ని వేసుకొని కొంచెం పచ్చకర్పూరాన్ని, కొంచెం జవ్వాదును వేసుకొని కలిపేసుకున్నాను. నీట్గా వాష్ చేసుకున్న ఒక నాప్కిన్ని తీసుకున్నాను. నేను పూజ గది క్లీనింగ్కి ఫ్రెష్గా సపరేట్గా కొన్ని నాప్కిన్స్ అయితే పక్కన పెట్టేసుకుంటాను ఎప్పుడైనా. ఈ విధంగా ఒక నాప్కిన్ తీసుకొని అందులో ఈ విధంగా ముంచేసుకొని పూజా షెల్ఫ్ని అయితే మరలా ఒకసారి క్లీన్ చేసుకున్నాను. ఇందులో జవ్వాదు పచ్చకర్పూరం వేయడం వల్ల చాలా ఫ్రెష్ స్మెల్, చాలా డివోషనల్ ఫీల్ అయితే వస్తుంది. పూజా షెల్ఫ్ చిన్నదవ్వడం వల్ల అందులో ప్రత్యేకమైన పూజలు చేసుకోవడానికి వీలవ్వదు. అందుకే నేను ఏదైనా ప్రత్యేకమైన పండుగలప్పుడు కానీ ఏదైనా విశేషమైన పూజలు చేసుకోవాలనుకున్నప్పుడు నేను ప్రత్యేకమైన పీఠం అనేది ఏర్పాటు చేసుకొని పూజలు అనేవి చేసుకుంటాను. ఇంకా తెల్లవారితే అక్షయ తృతీయ కాబట్టి ఒక టేబుల్ని అయితే తీసుకున్నాను ఇక్కడ నేను పూజకి. ఈ విధంగా టేబుల్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. రూమ్ అంతా చక్కటి సువాసనతో నిండిపోయింది. పూజా షెల్ఫ్ అంతా ఈ విధంగా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా పూజా సామాగ్రిని అంతా క్లీన్ చేసుకోవాలనుకున్నాను. అయితే మేడ్ వస్తుందండి, మేడ్ చాలా హెల్ప్ చేస్తుంది నాకు, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది తను. ఇక్కడ ధనలక్ష్మి కొంచెము, కొన్ని దియాసు, కొన్ని ప్లేట్స్, కొన్ని దీప ప్రమిదలను అయితే తీసుకున్నాను. అయితే అన్నీ అవసరం లేదు, కొన్ని అవసరం ఉన్న వరకైతే శుక్రవారం అక్షయ తృతీయ పండగకి అవసరం ఉన్నాయి మాత్రం నేను క్లీన్ చేసుకొని మిగతావన్నీ మేడ్ వచ్చిన తర్వాత క్లీన్ చేస్తుందని మరొక పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ముందుగా క్లీన్ చేసుకున్న దేవుడి ఆసనాలు, గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్న విగ్రహాలను ఈ విధంగా యథాస్థానాలకైతే పెట్టేసుకున్నాను. గోమాత శివనందీశ్వర్లను, చిన్న తులసి కోటను కూడా శుభ్రం చేసుకొని యథావిధిగా పెట్టేసుకున్నాను. నేను అమ్మవారి ముందు పసుపు కుంకుమ పెట్టుకుంటాను. ఆ పసుపు కుంకుమను కూడా ఈరోజు మార్చుకున్నాను. పసుపు కుంకుమ బౌల్స్ను కూడా క్లీన్ చేసుకొని వెట్ లేకుండా తుడిచేసుకొని మళ్ళీ ఫ్రెష్గా పసుపు కుంకుమ పెట్టుకొని అమ్మవారి ముందు పెట్టుకున్నాను. అక్షయ తృతీయ పండక్కి నా పూజ గదిని ఈ విధంగా చాలా నీట్గా ఫ్రెష్గా రెడీ చేసుకున్నాను. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.